Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ చూద్దామండి. ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా కడప జిల్లాలో అధికారుల కీలక నిర్ణయం. కడప జిల్లాలో అధికారులు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే రేపొద్దున కౌంటింగ్ రోజు మీరు ఏమైనా హింసాత్మకమైన ఘటన జరిగే ఛాన్స్ ఏమైనా ఉందా, దాని గురించి ఏమైనా చెప్పారా చూద్దాం మన వీడియోలో. ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా కడప జిల్లాకు చెందిన పోలీసు అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. పోలీసు అధికారులకు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే కడపలోని రౌడీ షీటర్లను జిల్లా బహిష్కరణకు అధికారులు రంగం సిద్ధం చేశారు. కడపలో కొంతమంది రౌడీ షీటర్, అసలు కడప అంటేనే రౌడీ షీటర్లకు అడ్డ. సో వాళ్ళందరినీ నగర నగర ఏంటి రౌడీ షీటర్లు జిల్లా బహిష్కరణ చేశారంట పోలీసులు అందరూ. జిల్లా నుంచి ఇరవై ఒక్క మంది రౌడీ షీటర్లను బహిష్కరించున్నారని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా నూట వెయ్యి ముప్పై ఎనిమిదిపై పోలీసులు రౌడీ రౌడీ షీట్ తెలిపారు. వెయ్యి ముప్పై ఎనిమిది మంది ఉన్నారంట రౌడీ షీట్లు కడప జిల్లాలో. ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా కడప జిల్లాకు చెందిన పోలీసు అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. కడపలోని రౌడీ షీటర్లను జిల్లా బహిష్కరణకు అధికారులు రంగం సిద్ధం చేశారు. జిల్లా నుంచి ఇరవై ఒక్క మంది రౌడీ షీటర్లను బహిష్కరించున్నారు. జిల్లా వ్యాప్తం నుంచి వీళ్ళందరినీ తరివేయబోతున్నారంట. సుమారు twenty one twenty one members ఉన్నారంట ఓన్లీ కడపలో. మరి జిల్లా వ్యాప్తంగా వెయ్యి ముప్పై ఎనిమిది మందిపై పోలీసులు రౌడీ రౌడీ షీట్ తెరిచారు. ఆరు వందల యాభై రెండు మందిని పోలీసు ముందస్తు అరెస్టు చేయనున్నారు. అలాగే నూట ఒక్క ముప్పై మంది గృహ నిర్బంధం చేయనున్నారు. కడప, జమ్మలమడుగు, మైదుకూరు నియోజకవర్గాల నుంచి మొత్తానికి ఇరవై ఒక్క మందిని బహిష్కరించనున్నారు. మొత్తానికి వెయ్యి ముప్పై ఎనిమిది మంది రౌడీ షీటర్స్ ఉన్నారంట కడప జిల్లాలో. సో వీళ్ళందరినీ జిల్లా బహిష్కరణ చేశారంట పోలీస్ అధికారులు. రేపు ఉదయం నుంచి జూన్ ఏడో తేదీ వరకు జిల్లాలో ఉండకూడదని ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే రౌడీ షీటర్లు అందరికీ పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఇవాళ సాయంత్రం నుంచి జిల్లా వదిలి వెళ్ళిపోవాలని పోలీసులు నోటీసులో పేర్కొన్నారు. ఈ రోజు నుంచి సెవెంత్ వరకు ఎవ్వరూ జిల్లాలో ఉండకూడదని పోలీసులు నోటీసులు జారీ చేశారు రౌడీ షీట్లు. అన్నమయ్య జిల్లాలో ఆరు వందల మందిపై రౌడీ షీట్లు. ఏంటంటే ఆరు వందల మంది రౌడీ షీట్లు ఉన్నారంటే కడప జిల్లాలో చూడండి. నూట పదిహేను రౌడీ షీట్లను పోలీసులు గృహ నిర్బంధం చేశారు. అన్నమయ్య జిల్లాలో ఆరుగురు రౌడీ షీట్లను జిల్లా బహిష్కరణ చేయనున్నారు. మొత్తానికి ఏంటంటే పోలీసులు కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా కడప జిల్లాలో పోలీసు అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఎవరైతే రౌడీ షీటర్స్ ఎక్కువ మంది ఉన్నారో వాళ్ళందరినీ జిల్లా బహిష్కరణ చేశారంటే ఈ రోజు నుంచి జూన్ సెవెంత్ వరకు, రేపు నాకు జూన్ సెవెంత్ కూడా కాదు, గవర్నమెంట్ ఫైవ్ వరకు వీళ్ళు ఎవరు ఉండకూడదు. నెక్స్ట్ రేపు పొద్దున కౌంటింగ్ జరిగే టైంలో ఏమైనా హింసాత్మకమైన ఘటన జరిగే ఛాన్స్ ఉంది. సో ఆ టైంలో వాళ్ళు ఉండకూడదు. నెక్స్ట్ కేంద్ర బలగాలు కూడా రేపు పొద్దున ప్రభుత్వం ఫామ్ అయ్యి ఒక నెల పాటు రాష్ట్రంలో ఉండాలి. ఎందుకంటే వీళ్ళు తిన్నంగా ఉండే క్యాండిడేట్లు అయితే కాదు. నేను అనుకోవడం వీళ్ళైతే కామ్గా ఉంటారు అయితే నేను అనుకోవట్లేదు. కానీ మొత్తానికి అంటే కడప జిల్లా ఉన్నతాధికారులు మంచి నిర్ణయం తీసుకున్నారు. మొత్తం అందరినీ జిల్లా బహిష్కరణ చేశారంట రౌడీ షీటర్స్ అందరినీ. చూద్దాం ఎంతవరకు జరుగుతున్నాయి ఏంటో. ఇంకా మీరు ఎతకండి, ఇంకా చాలా మంది దొరుకుతారు. చూడండి, ఆంధ్ర రాష్ట్రంలో ఇంతమంది ఉందా, ఓన్లీ కేవలం కడప జిల్లా నుంచి ఇంతమంది రౌడీ షీటర్లు ఉన్నారంటే మొత్తం ఆంధ్ర రాష్ట్రం చూసుకుంటే ఎంతమంది ఉంటారు చూడండి. మొత్తం రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశారు. వీళ్ళు ఏ ధీమాతో నెగ్గుతాను నెగ్గుతాను కాన్ఫిడెంట్ వెళ్తున్నారు నాకైతే తెలియట్లేదు. చూద్దాం ఏం జరుగుతున్నా. సిద్ధం అంటున్నా వీళ్ళని జనం ఓడగొట్టి ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అని తెలియాలంటే జూన్ ఫోర్త్ వరకు మనం వెయిట్ చేయవలసిందే. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip.